యాహూ అనే గేమ్ షోతో తనదైన యాంకరింగ్లో ఓ నూతన ఒరవడి సృష్టించారు prabhakar. అప్పటికే బుల్లితెరపై స్క్రీన్ ప్లే రైటర్గా, నటుడిగా, హోస్ట్గా వ్యవహరించి సెలబ్రిటీ అయ్యాడు. ఈటీవీలో ఎన్నో సంవత్సరాలు కొనసాగడంతో ఆయనకు etv prabhakar అనే ముద్ర కూడా పడింది. అలాగే క్రియేటివ్ ప్రోగ్రామ్స్ చేసి మెప్పించడంతో ఆయనకు బుల్లితెర మెగాస్టార్ అనే బిరుదు కూడా దక్కింది. ఇంత సాధించినా ఆయన బుల్లితెరపై మక్కువని పెంచుకుంటూనే పోయారు. ఇప్పుడు నిర్మాతగా పలు సీరియల్స్ తెరకెక్కిస్తూ బిజీగా ఉన్నారు. ఆయన భార్య మలయజ కూడా సోషల్ మీడియాలో ఈ మధ్యకాలంలో బాగా యాక్టివ్ అయ్యారు. యూట్యూబ్ ఫన్ వీడియోలు చేస్తూ ఫేమ్ తెచ్చుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు, chandrahas, దివిజ. వీరిలో చంద్రహాస్కి పరిచయం అవసరం లేదు. జస్ట్ ఒక్క పరిచయ కార్యక్రమంతోనే chandrahas రీచ్ రెండు తెలుగు రాష్ట్రాలను ఊపేసింది. ఆర్ఆర్ఆర్ మూవీలోని నాటు నాటు కవర్ సాంగ్ చేసి యూట్యూబ్లో కూడా పాపులర్ అయ్యాడు chandrahas. దుమ్ములేపే డాన్స్తో ఎరగదీశాడు. ఈ వీడియోకు వ్యూస్ మాత్రమే కాదు, చంద్రహాస్కు మంచి అప్లాజ్ వచ్చింది. కొడుకుకు నటనపై ఉన్న ఆసక్తిని గమనించిన prabhakar అండ్ మలయజ అతన్ని హీరోగా ఇంట్రడ్యూస్ చేశారు. అలా ఓ మూవీ కూడా స్టార్ట్ అయింది. ఆ పరిచయ వేదిక మీదే chandrahas ఓవర్ నైట్ స్టార్ అయిపోయాడు. రీచ్ ఎలా వచ్చినా మనోడికి మాత్రం ఒక రేంజ్లో క్రేజ్ వచ్చేసింది. అయితే అప్పటి నుంచి chandrahas ఒక్కసారిగా కనిపించకుండా పోయాడు. ఇటు ఇన్స్టాలో కూడా ఎటువంటి అప్డేట్స్ పంచుకోవడం లేదు. దీంతో chandrahas ఏమయ్యాడు, ఏం చేస్తున్నాడు అంటూ నెటిజన్స్ అంతా చర్చించుకుంటున్నారు. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు ఈ బుల్లితెర మెగాస్టార్ తనయుడు. గతంలో chandrahas హీరోగా Black Duck for a White Chick పేరుతో సినిమా కూడా మొదలైంది. కేట్ అనే అమ్మాయి హీరోయిన్గా నటిస్తోంది. గత ఏడాది ఈ మూవీ అఫీషియల్ టీజర్ కూడా రిలీజ్ అయింది. ఆర్కేఏకే ఫిల్మ్స్ ఐఈఎఫ్ కార్పొరేషన్ పతాకంపై రొమాంటిక్ యాక్షన్ అండ్ డ్రామా మూవీగా తెరకెక్కుతోంది. కిరణ్ బోయిన్పల్లి, కిరణ్ జక్కంశెట్టి నిర్మిస్తున్నారు. ట్రైలర్ కూడా మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. ఇప్పటికే ఈ మూవీ కంప్లీట్ కాగా ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటుందని సమాచారం. దీంతోపాటు మరో మూవీ కూడా సైలెంట్గా చేసుకుపోతున్నాడట chandrahas. ఈ రెండు చిత్రాలు ఈ నెలాఖరుకు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కంప్లీట్ చేసుకొని సెప్టెంబర్లో విడుదల కానున్నాయి. ఇలా బ్యాక్ టు బ్యాక్ చిత్రాలతో తెలుగు ప్రేక్షకులను అలరించేందుకు వస్తున్నాడట chandrahas. iDreamPost.comకి ఈ విషయాన్ని స్వయంగా prabhakar తెలియజేశారు. మరి బ్యాక్ టు బ్యాక్ మూవీస్తో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్న చంద్రహాస్కి మంచి సక్సెస్లు అందాలని, అతని కెరీర్ సాఫీగా సాగిపోవాలని కోరుకుందాము. మరి chandrahas మూవీస్ కోసం మీరెంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారో మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.